ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి ఏం జరగబోతోంది, సుప్రీంకోర్టుకి సిబిఐ ఈడీ ఏం చెప్పబోతున్నారు అనే చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే కేసుల వివరాల లెక్కలు అడిగింది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బెంచ్. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దాదాపుగా ఆ లెక్కలు తేల్చే పనులు అయితే పడ్డారట. అయితే ఇప్పటికే, ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి పదహారు నెలలు జైల్లో ఉన్నారు. తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు ఒక రకంగా, ఆ తర్వాత ఆయన అధికారంలో కూడా వచ్చారు. అయితే ఇక్కడ ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది ఏంటి అంటే, ప్రస్తుతం ఏపీ డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు ఏడాది కిందటే ఆయన ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి కేసుల సంగతి ఏంటి, ఇన్నేళ్లు బెయిల్ మీద ఉన్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటూ ఆయన పిటిషన్ వేశారు. ఈ కేసులో విచారణను వేరే కోర్టుకి బదిలీ చేయాలని కూడా ఆయన అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు అసలు జగన్పై ఎన్ని కేసులు ఉన్నాయి, వాటిని వేగవంతంగా విచారణ చేయకపోవడానికి కారణాలు ఏంటి అని చెప్పి ఈడీని సిబిఐని నిలదీసింది. ఈ నేపథ్యంలో మొత్తం ఇప్పుడు ఒక నివేదికనైతే కోర్టుకి సమర్పించబోతున్నారట. ఈ నివేదిక ప్రకారం దాదాపు నూట ఇరవై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలయ్యాయి అనేది, అంటే ఈ కేసుల నుంచి తమని తప్పించాలని కోరుతూ జగన్మోహన్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్లు నూట ఇరవై ఐదు పిటిషన్లు ఉన్నాయంట, డిశ్చార్జ్ పిటిషన్లు. అయితే ఇప్పుడు ఒక నివేదిక అయితే రెడీ చేశారు ఈడీని సిబిఐ. ఇందులో జగన్పై నమోదైన మొత్తం కేసులు పదకొండు కేసులట. అలాగే సిబిఐ ఈడీ వేసిన ఛార్జ్ షీట్లు నూట ఇరవై, మొత్తం సాక్షులు ఎనిమిది వందల అరవై ఒక్క మంది సాక్షులు ఉన్నారు ఇందులో. అలాగే నూట ఇరవై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు, Jagan ఒక్కరే దాఖలు చేసిన పిటిషన్లు పదకొండు ఉన్నాయంట. అలాగే ట్రయల్ కోర్టులో డిశ్చార్జ్ పిటిషన్లు పదిహేను ఉన్నాయి. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న పిటిషన్లు పన్నెండు ఉన్నాయి. ఈ లెక్కంతా నివేదిక అంతా రెడీ చేశారంటే ఇప్పుడు మరి దీని మీద సుప్రీంకోర్టు ఏం చెప్పబోతుంది అనేది ఇక్కడ.